తమ భూములకు సింగరేణి యాజమాన్యం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని భూపాలపల్లి మున్సిపాలిటీలోని గడ్డిగానిపల్లి గ్రామస్తులు సింగరేణి ఓపెన్ కాస్ట్ రెండో ప్రాజెక్టు పనులను గురువారం అడ్డుకున్నారు. ఓసీ టూ క్రింద భూములు తీసుకుని నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించలేదంటూ గ్రామస్తులు ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు పనులను ఆపి ధర్నా నిర్వహించారు. ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్ల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అయినప్పటికీ సింగరేణి యాజమాన్యం, రెవెన్యూ అధికారులు స్పందించడం లేదని, ఇప్పటికైనా తమ భూములకు నష్టపరిహారం చెల్లించే వరకు ఈ ధర్నా కొనసాగిస్తామని భూ నిర్వాసిత రైతులు భీష్మించుకు కూర్చున్నారు. విషయం తెలుసుకున్న సింగరేణి అధికారులు ఓసీ వద్దకు చేరుకుని త్వరలోనే డబ్బులు చెల్లిస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమింపజేశారు. ఈ సందర్భంగా భూ నిర్వాసితులు మీడియాతో మాట్లాడారు.
గత రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఓపెన్ కాస్ట్లో గడియానపల్లి విలేజ్ని are and are కింద తీసుకుందామని సింగరేణిలో అన్ని రకాల సర్వేలు చేశారు ఇప్పటి వరకు. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. ఈ రోజు వరకు పిఎన్ డిఎన్ అయింది. అవార్డు పాస్ కోసం ఇప్పటిదాకా గత మూడు నెలల నుంచి తిప్పుతున్నారు, అవార్డు పాస్ చేయట్లేదు. మాకు నష్టపరిహారం ఇవ్వమని చెప్తే వాళ్ళ ఆఫీసుల నుంచి ఎన్నిసార్లు తిరిగినా కూడా మాకు ఎలాంటి రిజల్ట్ లేదు. అంతకు ముందు మరొక విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ల్యాండ్ అక్విజిషన్ జరిగిన ఫైల్ పైసలు ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయలు రావాలి మాకు. అది వరకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. సో దాన్ని ఉద్దేశించి మేము ఈరోజు ఒక పది రోజుల క్రితం కూడా ఇక్కడ టెంట్ వేయడం జరిగింది. దానికి ఆర్డీఓ గారు, సింగరేణి జీఎం గారు మాకు హామీ ఇచ్చారు, ఒక పది రోజుల్లో మీ డబ్బులు క్లియర్ చేస్తాము, అవార్డు పాస్ చేస్తామని చెప్పారు. ఈ ఈయాటికి పదమూడో రోజు, ఇప్పటి వరకు కూడా ఎలాంటి అవార్డు పాస్ కాలేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మేము ఆ రోజు చెప్పాము ఆర్డీఓ గారికి, సార్ మీరు పది రోజుల్లో మాకు రిజల్ట్ ఇవ్వకపోతే మేము యథావిధిగా మళ్ళీ ఇక్కడ టెంట్ వేసుకుంటాం, ధర్నా చేస్తాం, దానికి మీరు ఎలాంటి మాకు ప్రాబ్లం చెప్పొద్దు, అడ్డు చెప్పొద్దు అని అంటే సార్ సరే అన్నారు. ఈ రోజు వరకు వాళ్ళకి ఎలాంటి అవార్డు పాస్ చేయలేదు, డబ్బుల గురించి కూడా మాకు ఏం చెప్పలేదు. అందుకని మేము ధర్నా చేస్తున్నాం. మా డబ్బులు ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి పోయేది లేదు.
ఇప్పుడు ఎంత?
గడ్డియానపల్లి విలేజ్ ముప్పై నాలుగు ఎకరాల ఆబాది, అంటే ఇంటి స్థలాలు, ఇంకా వ్యవసాయ భూమి ఇంకా ఇంకో ఇరవై ఎకరాల పైన ఉంటుంది సార్. తొమ్మిది వందల పంతొమ్మిది ఫ్యామిలీస్ ఉన్నాయి పీడిఎఫ్ కింద, ఆర్ఎన్ఆర్ కింద సెలెక్ట్ చేసిన వాళ్ళవి. ఇప్పటి వరకు ఎవరికి ఒక్క నష్టపరిహారం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అవి తక్షణమే చెల్లిస్తేనే మేము ఇక్కడి నుంచి వెళ్తాం. అదే అదే విషయంలో ధర్నా చేస్తున్నాం.
ఆ ఏడు సంవత్సరాల నుంచి ఇత్తము ఇత్తము అనుకుంటున్నైతే ఆపుతాను.
అన్న.
ఆ ఏడు సంవత్సరాల నుండి ఆగినాం.
కట్ చేయి.
ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటి ఇత్తనే మేము నుంచి లేస్తాం. వచ్చేటి ఏ అయినా కూడా ఖచ్చితంగా రావాలి, రాకపోతే మాత్రం లేచేది లేదు.